Audio Jungle. Audio Jungle.
మచిలీపట్నంపార్లమెంట్ సభ్యులు వల్లభనేనిబలాసౌరి ఆఫీసు నందు ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ వేడుకల్లో పాల్గొన్న మచిలీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ, కొట్టే వెంకట్రావు, పినిశెట్టి ఛాయాదేవి, కర్రి మహేష్, గొర్రెపత్తి సురేష్ బాబు, చౌదరి పి సుబ్బారావు, షేక్ నాగూర్ హుసేన్, గడ్డం రాజు, బండి కరుణాకర్, బాషీ, నూర్జహాన్, విన్నకోట సంధ్య, పిన్నిశెట్టి కుమారి, ఒడుగు ఉమాదేవి, కర్రి శ్యాంబాబు, తోట భాస్కర్రావు, భరత్, ఎండి సమీర్, హేమంత్రి, గున్నం వాసు, నిజాంపేట వాసు, కొండ సుదర్శన్, రామినాయుడు, మోక రవిరాజు, తరుణ్, తుమ్మల సూర్య బసవయ్య, పెద్దిరాజుల వేమూరి స్వామినాయుడు, పంతం బలరాం మరియు ఆఫీస్ సిబ్బంది గోపాల్ సింగ్, అబ్దుల్ మజీద్, పృథ్వీ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.